క్లాప్. ఈ మహానగరంలో ఎన్నెన్నో బ్యూటిఫుల్ స్టోరీస్ ఉన్నాయి. ఈరోజు ఈ బెన్నె దోశ అనే దగ్గరకు వచ్చి నేను దోశ తిందాం అనుకుంటే ఒక ముసలాయన కనిపించిండు. ఆయన్నే ఆయన అడిగితే ఏ ఊరు తాత అంటే మా ఊరి పేరే చెప్పిండు, అచ్చంపేట పక్కన కొండనాగుల అని. సో నేను పుట్టింది అచ్చంపేట, చదివింది కొండనాగుల. తర్వాత ఆయన గురించి అడిగితే చిన్న ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పిండు. అంటే లైఫ్ ఎంత మిస్టీరియస్ ఉంటుంది, ఎంత ప్రాబ్లమాటిక్ ఉంటుంది, ఎంత సంకుచితంగా ఉంటుంది. ఒకసారి ఆయన తెలియదు నేను ఏం చేస్తున్నాను, ఊరికే వీడియో తీస్తున్నాను చెప్పినా కానీ ఏం అడుగుతా అని తెలియదు. వచ్చిన చర్చ కలిపితే చూద్దాం ఏం మాట్లాడతాడు.
అయ్యారు ఇంట్లో నెమ్మది ఉంది జర చూడు సారు.
ఎవరి నెంబర్ ఉంది?
ఆ పిల్లల కొడుకులది, ఆ పెద్దోళ్ళది.
అది సరే కానీ ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అచ్చంపేట నుంచి ఎప్పుడు వచ్చినావు హైదరాబాదు?
7కి 35 ఏండ్ల కానీ గడుకో ముట్టి పోతా ఇట్లా రేగులేసి సారు. మన బలూరు చివరి పోతుంటే ట్రాన్స్ఫారం చూడు, ఇట్లా తెలుగు వాళ్ళ ఇల్లు ఉంది.
ఇక్కడ కొండనాగులనా?
మన బావంతరావుల ఇల్లు ఇట్లా ఉంది రోడ్డు ఇతలకి.
అది సరే కానీ ఇక్కడ నీ పిల్లలు ఉన్నారు కదా, మరి నువ్వెందుకు అడుక్కుంటున్నావు?
ఈ పరిణాల ఎందుకంటే వాళ్ళు పొందనిస్తలేరు సారు. ఇంట్లోకి రాని ఆయన కాపాయ పొందనిస్తలేదు, రానిస్తలేదు ఇంట్లోకు. ఇది చెప్పింది తప్పేం లేదు.
నువ్వేమైనా తప్పు చేసినావా?
ఇలా కష్టం చేస్తాం, 10 రూపాయలు ఇస్తాం సారు. ఇప్పుడు ఒక నాకు 900 వస్తాయి అనుకో, 600 ఇంట్లోకి ఇస్తాను అనుకో, ఇంత తాగుతాం ఏదో మంచిగా పండుకుంటాం. అయితే చిన్నగా ఉంది సారు, గానుంటి అంతే ఉంది రూము, ఇంకొక రూము ఇట్లా ఉంది. అయితే ఓ రూమ్లో మేము ఉన్నాం, ఓ రూమ్లో మియాస్ వాళ్ళు ఉన్నారు. వా షూటింగ్కి వస్తాడు. ఆ ప్లాన్ ఏంటంటే ఆమె సుబ్రహ్మణ్యం పెన్నం పోతుంది. మన ప్లాన్ ఏంట షూటింగ్కు ఒక 20 చిన్న షూటింగ్ 20 మంది 30 మంది తోలుతాడు, బండి తీసుకొని పోతాడు.
సినిమా షూటింగా?
మళ్ళా
నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇంట్లో నీకు భోజనం పెట్టరా?
భోజనం అందరు బాగానే ఉండరు. అయితే ఈ కాపామె ఏం చెప్పిందో ఇది పుండకోటిది చిన్నగా దోషం అని అంటే బేరిస్తే పోతాడు అన్నట్టు చేసింది సారు.
ఎందుకంటే నిన్ను చూస్తా లాస్ట్ వస్తే అంటే నిన్ను వదిలించుకోవాలని చూస్తున్నారా?
ఇక ఇంట్లో నెంబర్ చూస్తుంది. అంటే వదిలిచ్చా అంటే ఇప్పుడు ఆ కొడుకులు అయ్యారు, పిల్లలు అయ్యారు.
నీ పేరు మీద ఆస్తులు ఉన్నాయి ఏమన్నా?
భూమి ఉన్నది 14 ఎకరాల భూమి ఉంటే మా చిన్న మా మహిళ బస్సు వెళ్తాడు కొండలు అచ్చంపేటలో ఇల్లు కొన్నాడు చూడు. ఇక్కడ మాడుగోని ఉంది కొత్త ఇల్లులా, ఆ ఇల్లు కొన్నాడు. మళ్ళీ అవతల జనార్దన్ తోలుతాడు వాళ్ళ పెద్దమ్మ కొడుకు.
పేర్లు చెప్పక ఎవరు?
ఇక కాస చిన్న కొడుకు, కాస మన చావకపోలే, మన కస్తూరోళ్ళు మనోళ్ళేనా, కస్తూరోళ్ళు సింగోటం ఇట్లా.
ఓకే ఓకే, ఎవరన్నా కానీ పేర్లు చెప్పకలే. నాకు తెలీదు, నేను చదువుకున్నది కొండనాగుల.
అదే అది కొండూరుల దుకాణం అంచునే ఉంది.
నీకు ఇప్పుడు నీకు నెలకు పైసలు వస్తాయి ఏమన్నా గవర్నమెంట్ నుంచి?
మన గారి ఇదే పింఛన్ అది రాపించుకున్న సారు, ఆ అకౌంట్లన్నీ పడతాయి పాయలు. ఇప్పుడు నాకు లేదు కదా, నాకు మొట్టమొదలు ఇంకా పేరు రాసింది వస్తాయి పాయలు అన్నది, పాయలు వస్తాయన్నది.
నీ అకౌంట్లో ఎందుకు పడవు? తీసుకో. మరి నీకు ఇస్తారా పైసలు?
మరి 7 రాపించింది నీరు
అట్లా కాదు, పైసలు వస్తాయి. నీకు ఎప్పుడైనా ఇచ్చిందా?
ఇస్తుంది, పని చేస్తే నేను ఇస్తా కదా, ఇస్తారు.
ఉమ్,
అయితే వీళ్ళందరూ ఎందుకు ఇంటికాడ మాలు చేయపోయారు, మూడు ట్రిప్పుల ఉసుక కొట్టిన సారు.
ఉమ్,
అయితే ముందుకు చేస్తామన్న పిల్ల పెళ్లి పెట్టుకున్నారు.
ఉమ్,
అయితే కర్ణాటక అంటే నేను వద్దా అంటే మా ఇది మన కొనాల ఈ రాకుండా చుట్టాలు ఉండ్రు, 100 ఎకరాల భూమి వాళ్ళకు ఇస్తామని నేను అంటే మొట్టమొదలు ఇక నా మాట కదా అని అక్కడ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. నేను చూస్తే నీకు దొరకదు కానీ ఇంతకు మరి ఈ హైదరాబాద్ నీకు ఎవరైనా దోస్తులు ఉన్నారా జోలు పెట్ట నీకు?
ఇంట్లోనే ఉండదు సారు, జోలేం లేదు. ఇలా మన అడ్డకాడ ఇప్పుడు ఇట్లా దోసలం కాదు సారు, పనికోతాం.
ఉమ్. అచ్చా, ఇప్పటికి పనికి పోతున్నావు.
అన్ననే గువానం పెడతారా సారు?
ఆ,
ఇప్పుడు అందరం జతాయి ఆడోళ్ళు మొగలం అందరం కాంక్రీట్ కోతాం.
అచ్చా.
అయితే అంటనే గువానం ఉంచుకున్నది ఉంచుకో అని అంటారా సారు?
<laughs> అంతా ఓకే.
అందరం జతన పోతాం అట్లా అంటారా సారు?
ఆ,
అందరం కడుపులో పుట్టినాము, గట్ల ఉండదు సారు.
ఆ,
ఏం చేయాలి, ముగ్గురు కొడుకులు మంచిగా పని చేస్తారు, వాళ్ళని ఏమని నేను మంచిగానే చూస్తారు.
ఉమ్, ఉమ్. నిన్ను మంచిగా చూసుకుంటారా? అచ్చా.
ఇప్పుడు ఇవాళ ఫోన్ చెయ్యి, ఇప్పుడు పలుకుతాడు.
ఆ, అంటే నేను చేయకూడదు, నేను చేయనులే కానీ ఉండని నెంబరు నేను చూస్తా, నేను తీసుకుంటా.
నువ్వు రా, ఇది వస్తలేదు సార్, ఇంట్లోనే ఉంది.
నేను చూస్తాను, ఒక్క నిమిషం ఉండు. ఇంతకీ ఏమైనా సినిమాలు చూసినావు ఈ మధ్యన?
అయ్యా ఏమి లేదు సారు, మనకు ఇవాళ బట్టలు ఉతుకొని ఇప్పుడు ఆరేసినారా.
సినిమాలు చూసినావా? <laughs> ఎందుకు మరి? మరి ఇంటికి నువ్వు ఇక్కడనే రోడ్డు మీద ఆరేసుకుంటున్నావు బట్టలు?
ఈ చెట్లు ఉన్నాయి కదా ఆడ, ఇప్పుడు పోలీసు సార్ నిలబడతారా ఆడ?
ఆ, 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 ఆ.
ఆడ ఆరేసుకున్నా సార్. ఆ నీళ్ళు ఆ నుండి పెద్ద కోనేరు తీసారు.
నేను అనే ప్రశ్న ఏంటంటే, ఇల్లుండంగా నువ్వు రోడ్డు మీద స్నానం ఎందుకు చేస్తావు?
ఎక్కడ సారు, ఇంటికి రానే లేకపోతే నేను కొడుకులు మంచిగా అంటే ఈ మా అమ్మ దిక్కు ఉండాలి.
మరి కొడుకులు మంచిగా చూసుకున్నారంటే చూసుకున్నారంటే చెప్తున్నావు.
ఇప్పుడు నాయన దిక్కు ఉంటే ఇది దోషం అంటుందేమో అని అమ్మ దిక్కు మంచిగా ఉండదు.
మీ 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 భార్య ఉందా?
ఉండదు.
నిన్ను మంచిగా చూసుకుంటుందా?
ఈ గచ్చిబౌలి బండలు మాపు చూస్తానికి పోతాడు నడిపిరాడు ఆమె.
ఆ,
వస్తాయి 14,000 వస్తాయి, ఇంకో 10,000 వస్తాయి.
ఉమ్,
షూటింగ్ వానికి దినం 1000 వస్తాయి.
ఉమ్.
అంటే దినం 1000 అంటే నెల నెలకు ఎప్పుడప్పుడు వస్తాయి.
పోయినప్పుడు వస్తాయి ఎప్పటిదప్పుడు. ఆ, అచ్చా.
ఈ వంటలు చేస్తాడు వాడికి.
ఆ,
కలకుర్తిలో పెంచి చేసిన సారు చేస్తా మోతాన్ని లేకుండా మందు పెట్టిండ్రు.
ఉమ్, ఉమ్,
మందు పెడితే ఉప్పులు పోయి సాయంకాలం పోయి అప్పుడు తీపించిన సారు.
ఉమ్.
పాయలు గలలు వేసి 50 ఎకరా ఆడ వండుకున్న సారు.
మరి రాత్రి ఎక్కడ పండుకుంటావు?
వాడు వచ్చిండు, 30 రూపాయలు తెంపుకొని పచ్చని కుడుకున్నాడు దొంగ కొడుకు.
ఉమ్.
ఇంట్లో పర్సలు పెట్టుకున్నా సారు, ఇంట్లో పెట్టుకున్నా.
రోడ్డు మీద పండుకుంటే 30 రూపాయలు
రోడ్డు మీద కాదు సారు, ఇగో గిట్ట వండుకున్నా సారు. వానవాడదు కాదా, తలుపులు మూస్తారు కదా చెట్ల గిట్ట.
ఆ, అదే అర్థమైందిలే.
అయితే ఇంట్లో పెట్టుకున్నా సారు.
ఆ,
ఈ మియాసులు ఇస్తారు సారు, నేను అడగందే ఇస్తారు.
ఆ, ఇస్తారులే.
అయితే ఇంట్లో పెట్టుకున్నా సారు.
ఆ, ఉమ్.
అయితే ఇక ఈ ఇంట్లో పెట్టుకుంటారు సారు.
అర్థమైంది, కీసలు పెట్టుకున్నావు పాడు. అత్తకెళ్ళేటుంది దిగపోతారా?
అటు ఇంకా లేయా నా 10,000 పోయినాయి.
ఆ,
ఆ పూకురా ఆయన మెత్త దాడిచిండు. ఇట్లే ఇంకా వచ్చిండు, వచ్చి నాకు 10,000 ఉన్నాయి నీ తాను అని బీడీలు ఉన్నాయి సారు.
ఆ,
నేను ఇంకా పొద్దుగాల తెరవరు కదా, అయితే బీడీలు తీసుకున్నా.
ఇన్నెందుకు నీకు బిడీలు అంటాడు. నా 10,000 ఏ నేను చూడు ఈ కిసలు ఇవి మూడు ఇట ఇది తీసుకొని ఇట్లా పెట్టుకున్నా సారు.
ఉమ్,
అన్ని చూసిండు, ఈ మూట వేసిండు, ఇంకా ఉరుకుతా ఉంటాడు.
ఉమ్.
కాదేమో అట్లా వండుకున్నా సారు ఒంటిగా.
అంటే 30 రూపాయలు పోయినాయా?
అట్లా ఒంటరిగా వండుకుంటా. ఇప్పుడు మధ్యాహ్నం అంతా ఇవి పోయినాయి ఇవి పోయినాయి అంటారు అని.
ఆ, ఆ.
ఇప్పుడు నారంపేట నరసింహ ఆవులు ఉండే ఆంజనేయుల గుడి పక్కనే.
అది సరే, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఏం చేస్తావు నువ్వు?
ఇంకా పని ఉంటే ఇవాళ ఆదివారం కదా సారు.
ఎక్కడెక్కడ పని గురించి వదిలేయి, పని ఉంటే పనికి పోతావు.
కట్టెలు ఉంటే ఏమైనా ఉప్పలమని కట్టెలు ఉంటాయి కదా సారు.
ఉమ్, ఉమ్.
ఇది మన సున్న చెరువు లేదు బొడమండ, ఆ కట్టెలు అమ్ముకుంటా.
ఆ, నీకెంత ఇస్తారు? ఎంత వస్తాయి కట్టెలు అమ్మితే?
అమ్మితే ఓ 2000 1000 వస్తాయి. మిషన్ కోసం తీసుకుంటారు.
ఉమ్,
మళ్ళా ఇప్పుడు కాంట చూపుతాం కదా, పెద్ద కాంట బండి తరుగు తీస్తారు సారు, బండి తరుగు తీస్తారు.
ఉమ్, ఉమ్. అచ్చా అచ్చా.
ఒక 10 క్వింటలు అనుకో 2000 వస్తాయి కట్టెలకు.
ఉమ్, ఉమ్.
ఇంతలా మొద్దులు ఎత్తాం సార్, ఉపలమని ఏమన్నా కూలిపడతాయి కదా.
ఆ, ఆ,
పని లేకపోతే అండ చూస్తుంది సారు. ఇప్పుడు అంగా ఇక్కడ ఉంది చూడు, ఇంకా చూడు సార్ అందులో.
ఆ. కనిపించింది కనిపించింది, చూస్తా. ఇది ఎవరి నెంబర్లు ఇవి?
ఇప్పుడు కృష్ణ ఉంది, శ్రీను, ఈశ్వరమ్మ,
శ్రీను, ఈశ్వరయ్య, ఈశ్వరమ్మ, ఎవరి నెంబర్లు ఇవి?
ఇవి మన పిల్లలవే. ఈ కృష్ణ లేదు సార్, ఇట్లే నీ ఇప్పుడు ఉండే కదా, నువ్వు ఎత్తమంటే ఎత్తా.
అచ్చా అచ్చా. మరి నీ తాన ఫోన్ ఉందా? ఆ. ఇప్పుడు నీకు ఏమైనా అటు ఇటు అయ్యే, నీకు ఏమైనా అవసరమయ్యే ఎట్లా?
అదే ఇంట్లో ఫోన్ చేస్తా,
కరెక్ట్, నీ తాన ఫోన్ ఉంటే కదా, వేరే వాళ్ళు ఇస్తారు ఇయ్యరు.
ఇస్తారు సారు, ఇస్తారు.
ఇస్తారా? సరేలే, ఉండని ఉండని,
ఇప్పుడు ఇంట్లో రాసుకో సారు. ఇక కృష్ణ అంటే ఇవా మీ నాయన ఇట్లే నీ తాను ఎన్నో పోయినాయి సారు, పోతే జంకపోరు.
నేను రాసుకునే చేసేది ఏం లేదు, కానీ నువ్వు ఉండని, పోగొట్టుకోకు ఇది. నేను దీని ఫోటో తీసుకుంటలే కానీ తీసుకుంటా.
అదే గట్లానే గట్లానే సారు. ఎందుకంటే ఇగో మీరు పెద్దల ఇప్పుడు అన్నిట్లా ఉండరు కదా సారు. ఇప్పుడు భగవంతరావు మన
నేను చెప్పేది ఏంటంటే భగవంతరావుని వదిలేయి.
వాళ్ళ నాయన చచ్చిపోయిండు, కొడుకులు ఉండరు.
నేను అది వదిలే. నేను చెప్పేది ఏంటంటే ఒంటరిగా ఉంటున్నావు రోడ్డు మీద, జర జాగ్రత్తగా ఉండు,
ఏం చేస్తాం సారు, ఒక దొంగ లంగ పని చేయకుంటే సరే, మనం అడుక్కొని తింటే ఏది కాదు సారు.
అంతేనా?
మీ అసలు అరే పాపం అని ఇస్తారు పాపం.
అచ్చా.
ఎంతో నేను అడగను కానీ అడుగుతారు, ఇస్తారు సారు.
ఉమ్,
నేను ఆడ గుడికాడ ఆవులు ఉండే చూడు, ఆంజనేయుని గుడి, అది దేవాలయం పక్కనే 5 రూపాయలు 3 రూపాయలు మన చేపకపోలేదు ఆ ఇల్లు.
ఉమ్, ఉమ్. ఆ,
వాళ్ళ కాడిని బట్టలు పెట్టుకొని పనిపోయేది.
సరేలే.
అయితే ఇంకేమో కులపోలు ఏమనుకుంటారు అని ఇక అట్లా అని అనుకుంటున్నారు సారు.
రూపాయలు ఇంకో 100 ఉన్నాయా?
ఏం చేస్తాం, ఇగో మంచిగా ఉండరు కొడుకులు.
ఉమ్. సరే, మంచిదే.
ఆ ముగ్గురు కొడుకులు ఒక ఆడపిల్ల.
కానీ ఒకటే, నువ్వు ఇంట్లో ఉంటే బాగుంటుంది, రోడ్ల మీద.
కర్ణాటకలో అయితే పిల్ల ఉడక 2 ముట్టిలు చెప్ప కట్టి కొట్టింది సారు.
అది వదిలేయి, అది వదిలే, అది ఉండే సమస్యలు ఎప్పుడున్నాయి. ఇంతకు నువ్వు ఈ వయసులో ఉన్నప్పుడు ఏం చేస్తుంటివి?
కాపురం పని దున్నుతుంటి.
అచ్చా,
మా చిన్నమ్మ 7 ఎకరాలకు 30,000 లెక్క అమ్మింది ఎంటూరుకు, టెంటి పక్కన.
అది వదిలే, ఆమె ఏం చేసిందో మనకెందుకు. నువ్వు వ్యవసాయం చేస్తుంటివా? అచ్చా, ఊర్లోనే.
ఊళ్ళో. ఇప్పుడు కొత్తపల్లె రామచంద్ర తన 2 ఏళ్ళ నుంచి
మళ్ళీ ఇప్పుడు వ్యవసాయం చేయాలనిపించదా నీకు?
వీళ్ళు వస్తలే.
వస్తలేరు కదా సారు.
ఉమ్,
వాళ్ళు వస్తే 10 ఎకరాలు పట్టుకొని చేస్తా వ్యవసాయం.
ఉమ్.
ఒక 5 ఎకరాల తోట పెడతాం అనుకో, 2-3 లక్షల పంట వస్తుంది. 50,000 పెట్టుబడి పెట్టాలి, మందు కొట్టాలి, 2 ఎడ్లు ఉండాలి, మంచిగా దంత కొట్టుకోవాలి.
ఆ. ఇప్పుడు అయ్యే పని కాదులే, శాత అవుతుందా మళ్ళా?
దంత కొడతా, పని చేస్తా, గొర్రు కొడతా, అన్ని చేస్తా. అయితే ఇంకా వాటికి ఇంత అంబలి గాంధీ ఆసుపత్రి తెరువు ఉన్నారు కదా సారు.
అవునవును అవును అవును.
అందుకొరకు నాకు బాధ. ఈ పిల్లలు చూడు ఇవాళ కోడళ్ళు వస్తారు, వీళ్ళు చేస్తారు, ఇంతగాని చేస్తారు, భూమి అయితే అందరు చేస్తారు, ఇంత కూరగాయలు బొరగాయలు అమ్ముకుంటారు, బాగుంటుంది.
ఉమ్.
ఒక గల్ల ఉంటుంది ఇంట్లో, ఇంత అమ్ముకుంటారు అని అనుకో.
ఇది సరే కానీ ఇవాళ రాత్రి ఎక్కడ వండుకుంటావు?
ఎందుకు ఏడైనా ఇప్పుడు చెట్టలు ముతకే సారు, ఏడవ అనుకున్నాం అనుకుంటే ఎవరేమన్నారు కానీ
100 రూపాయలు చేంజ్ ఉందా? 100 రూపాయలు చేంజ్ లేదు.
ఏం చేస్తుందో ఇది నెంబర్ ఇప్పుడు ఎత్తారు చూడు సారు.
ఆ. ఉమ్, ఉమ్.
నేను ఎత్తా, మరి మీ నాయన నువ్వు చూస్తలేరు, కాయలు మరి ఇంటికి పంపాలి కదా, ఆధార్ కార్డు పోయిందంట అని అంటే పంపుతామంటారు చూడు, పంపుతామంటారు.
ఆ, ఆ, ఆ. నేను ఫోన్ చేసి కనుక్కుంటలే.
ఇప్పుడు ఇంట్లో చూడు సారు, కృష్ణ అని ఫోన్ చెయ్యి, అప్పుడే వెంటనే ఎత్తాడు.
నేను తీసుకుంటా, నేను నెంబర్ తీసుకుంటా. ఆ, నేను చేస్తా. ఆ,
మీ నాయన పలానా తాను అట్లకెళ్ళి ఆడుకుంటూ పాపం అని అంటే సరే, ఇక మేము నువ్వు ఉండడు సారు ఇంటికాడ అని అంటారు.
ఆ, ఆ. ఉమ్, అంతే.
గంతే. ఇది వందనీయదు, మంచి హుషారైంది మా ఆమె.
ఉమ్. ఎవరు ఎవరు? అచ్చా.
మా ఆమె అమ్మో గజ్జా అన్నట్టు ఆడుతుంది.
ఇప్పుడు ఆ.
అయితే నాకేముందంటే ఆయన ఒకటే కాపాయన అని ఇద్దరు కొడుకులు ఆయనకు.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఇట్లా గోదాం చూడు సార్ పరనాథకు, అయితే దాని అంతనే పొట్టి బిల్డింగ్ 3 రూపాయలు ఉంది అంతే.
ఆ. అది ఓకే, అది పర్సనల్ విషయం వదిలే కానీ.
గట్ల చేస్తారా సార్, చెరువాకం చేస్తారా సారు? గట్ల చేస్తే ఇట్లా సారు.
ఉమ్, ఉమ్,
నాకు ఇంటికి వస్తే పావు చేసి బియ్యం, మరి ఓ 1000 రూపాయలు ఉంటే ఇంత బియ్యం కొనుక్కుంటా, ఇల్లు చూస్తా వస్తా అని ఉంటుంది సారు.
ఉమ్,
ఇట్లా చేస్తే రూపాయి ఒక కొడత పెట్టాం మీద.
ఉమ్, ఉమ్,
మరి 7 గొట్టాలు వేసి ఇంత గొట్టాలు వేసి రేకులు వేసినాం.
ఉమ్, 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 ఉమ్,
గడుకో ముట్టి పోవాలి రావాలి సారు. నేను 100 సార్లు పోయాడు సార్.
ఉమ్. నేను ఇప్పుడే వస్తా ఉండు, ఇప్పుడే వస్తా ఉండు. ఇప్పుడు అది ఉండదు కంటిన్యూ కానీ. అన్న జర చేంజ్ చేయవా? చేంజ్ ప్లీజ్. చూడు దొరుకుతాయి చూడు. అవి ఇంకో 100 ఉందిగా.
నాకు కావాలి కదా సార్.
నేను పని చేయి, ఒక 100 ఇయ్యి, నేను యూపీఐ చేస్తా, ఇప్పుడే చేస్తా. దానికి ముసలానికి ఇచ్చొస్తా. ఓకే.
అలాగే కాంటాక్ట్ ఉంది సేమ్.
ఇగో ఇవి నీ కాడ పెట్టుకో. ఇంతకుముందే 100 ఇచ్చిన.
అవును సారు, అవును.
నాకు యూట్యూబ్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు రాసుకుంటే ఫోటో తీసి ఫోన్ చేసి నువ్వు పట్టుకో చెప్తుంది, తీసుకో, నేను చేస్తాను.
కాదు ఈ నెంబర్ రాసుకోవాలి సార్ మీరు. వాళ్ళకు ఫోన్ చెయ్యి ఇంటికి.
అగో నేను చేస్తా.
మరి
వాళ్ళ పిల్లల నెంబర్లు ఉన్నాయి, నేను తీసుకుని ఫోన్ చేస్తా. అది మనకు దీంట్లో అక్కర్లేదు.
కాదు సారు, ఇది చూపిస్తా సారు.
సరే బాయ్.
ఇది.